హలో హాయ్ అండి. ఈరోజు మనము ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే జుట్టును బలంగా, పొడవుగా, మృదువుగా చేసే హెయిర్ ఆయిల్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందు తమలపాకులను శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తమలపాకులకు వెనక వైపు, ముందు వైపు మట్టి పురుగు లేకుండా శుభ్రం చేసుకోవాలండి. ఈ తమలపాకులు కూడా ఇంట్లో జరిగే పూజలు, శుభకార్యాలకు, ఇంకా ముత్తైదువులకు వాయనం ఇవ్వడానికి అరుదుగా వాడుతూనే ఉంటామండి. ఇవి మన ఇంట్లో ఎప్పటికీ ఉండేవే. ఇంకా పసుబొట్టుకి పిలిచినప్పుడు కూడా తమలపాకులను ఇస్తుంటారు కదా, అప్పుడు ఈ తమలపాకులను అలా పక్కన పడేయకుండా ఎన్ని తమలపాకులున్నా అంత హెయిర్ ఆయిల్ను మనం రెడీ చేసి పెట్టుకోవచ్చండి. తమలపాకులను వేస్ట్ చేయకుండా ఇలా హెయిర్ ఆయిల్ చేసుకుంటే మన జుట్టుకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. తమలపాకులను ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఫ్యాన్ కింద గాలికి ఆరనివ్వాలి. ఎండలో మాత్రం పెట్టకండి, అందులో ఉన్న పోషకాలు పోతాయండి. తమలపాకులలో potassium, nicotine, vitamin A, vitamin C, vitamin B two, vitamin B one వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఇవి మన ఆరోగ్యానికే కాకుండా మన జుట్టు సమస్యలకు కూడా మంచి రక్షణ కల్పిస్తాయండి. ఇంకా తమలపాకులలో అధికంగా ఉండే తేమ వల్ల జుట్టు పొడిబారకుండా ఉండి ఇంకా జుట్టు చివరన చిట్లకుండా హెల్ప్ చేస్తుందండి. మన ఛానల్లో ఎవ్రీ ట్యూస్డే హెయిర్ గ్రోత్ కోసము ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నామండి. హెయిర్ గ్రోత్ కోసము recipes, oils, tips every Tuesday upload అవుతున్నాయండి. మీరు కూడా ఆ వీడియోస్ చూసి ఆ రెసిపీస్ అన్నీ ఫాలో అయ్యి మీ హెయిర్ని కూడా హెల్తీగా ఉంచుకోండి. ఇలా తమలపాకులను అన్నిటినీ ఒక దగ్గర చేర్చి కావాల్సినంత చిన్న సైజులో కట్ చేసుకోవాలండి. కావాలంటే మీరు నీళ్లు వేయకుండా మిక్సీలో పట్టుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే పెట్టేసేయండి అబ్బా. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ రెసిపీని చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి అబ్బా. మీరు నా రెసిపీస్ ఎలా ఉంటున్నాయి అని ఒక కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తమలపాకులను ఒక గిన్నెలో వేసేసుకుందామండి. అందులోకి టూ స్పూన్స్ మెంతులను కూడా వేసుకుందాము. మెంతుల గురించి అయితే అందరికీ తెలిసిందే. మెంతులు జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టును మృదువుగా చేస్తుంది. అంతేకాకుండా జుట్టు మెరుస్తూ షైనీగా ఉండేటట్టు చేస్తుందండి. ఇంకా చుండ్రు రాకుండా, తెల్ల జుట్టు రాకుండా కాపాడుతుంది. ఇక ఇందులోకి వెల్లుల్లి పొట్టును కూడా వేసుకుందాము. మనము వెల్లుల్లిని వాడుకున్నప్పుడు వెల్లుల్లి పొట్టును పడేయకుండా ఇలా ఆయిల్ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవాలండి. నేనైతే చాలా మటుకు పొట్టును తీయకుండానే వెల్లుల్లిని వాడుకుంటానండి. వెల్లుల్లిపాయలే కాకుండా వెల్లుల్లి పొట్టు కూడా జుట్టు సంరక్షణకి చాలా యూజ్ అవుతుంది. వెల్లుల్లిలో ఉండే సల్ఫర్ పదార్థము జుట్టు కణాల పెరుగుదలకు, జుట్టు రాలకుండా బలంగా పెరగడానికి, ఇంకా జుట్టు నివారణకు మంచి ఔషధి అని చెప్పుకోవచ్చండి.
ఈ వెల్లుల్లిపాయలు మనకు అంత మేలు చేస్తాయి. ఇక అందులోకే కొన్ని వెల్లుల్లిపాయలను అంటే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను చితక్కొట్టి వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయలు కూడా జుట్టు పోషణకు ఎంతో ఉపయోగపడతాయండి. నా దగ్గర డ్రై అయిన మందార పువ్వులు ఉన్నాయండి, అవి ఒక నాలుగు వేసుకుంటున్నాను. ఫ్రెష్ మందార పూలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. తొడిమెలు తీసేసి వేసుకుంటున్నాను. మందార పూల గురించి కూడా అందరికీ తెలిసిందే అండి, చెప్పే అవసరమే లేదు. మందార పువ్వులు ఆరోగ్యపరంగానే కాకుండా జుట్టును కండిషన్గా చేస్తాయి. ఇంకా మన జుట్టును మృదువుగా ఉంచుతుందండి. ఈ మందార పువ్వులతోని బోలెడన్ని ఉపయోగాలు ఉన్నాయండి. అవి మీకు ముందు ముందు అప్లోడ్ చేస్తాను. మరి మీరు అవన్నీ చూడాలంటే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము నూనె కాచుకోవడానికి మందపాటి గిన్నెను తీసుకుందామండి. మనము చేసేది hair oil కాబట్టి మనకు కొబ్బరి నూనె కూడా కావాలండి. కొబ్బరి నూనె కూడా ఈ బ్రాండు ఆ బ్రాండు అంటూ ఏమీ లేదండి. మీరు యూజ్ చేస్తున్న కొబ్బరి నూనెను తీసుకోండి. నేనైతే ఒక రెండు చిన్న కటోరీల కొబ్బరి నూనెను తీసుకుంటున్నాను. నేను మొన్న అప్లోడ్ చేసిన ఈ సాస్ ప్యాన్ యొక్క ప్లాటినా సెట్ వీడియో కూడా చాలామందికి రీచ్ అయ్యిందండి. Thank you so much. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి, చాలా లైక్స్ వచ్చినాయి. Thank you అండి, thank you. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఆముదం నూనెను తీసుకుంటున్నాను. ఆముదం నూనెను ఒక పావు కప్పు మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఆముదం నూనె కూడా జుట్టుకి ఎంతో ఉపయోగపడుతుందండి. మన పూర్వకాలంలో ఏ నూనెలు లేనప్పుడు ఈ ఆముదం నూనెనే మన పెద్దలు పెట్టుకునే వాళ్ళు. అందుకే వాళ్ళ జుట్టు నెరవకుండా, అంటే తెల్లగా కాకుండా నిగనిగలాడుతూ పొడవుగా ఉండేదండి. ఇప్పటి కాలంలో ఆముదం నూనెను అసలు పెట్టుకోవట్లేదు, ఎందుకంటే జిడ్డు జిడ్డుతనము ఎక్కువగా ఉంటుందని ఇది వాడడమే మానేశారండి. కానీ ఇది జుట్టుకి చాలా మంచిది. ఇప్పుడు ఈ నూనెలోకి మనము ముందు తీసి పెట్టుకున్న తమలపాకు, మెంతులు, వెల్లుల్లిపాయలు, మందార పువ్వులు అన్నీ వేసుకుందామండి. ఈ తమలపాకుల hair oil కూడా జుట్టుకి చాలా మంచిదండి. ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ పెట్టండి. ఎవ్వరు ట్రై చేయకపోతే ఈసారి ఇప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్స్ని కూడా మనము బయట కొనకుండా ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చండి. ఈ ఆయిల్స్నే బయట వందలకు వందలు పెట్టి అమ్ముతుంటారండి. మనం జీరో బడ్జెట్తోని ఇంట్లో ఉన్న వస్తువులతోనే చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ను మంట సిమ్లో పెట్టి కాచుకోవాలి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బోలెడని లైక్స్ పెట్టి చాలామందికి వీలైనంత మందికి ఈ రెసిపీని షేర్ చేయండి అబ్బా. మీరు లైక్స్ పెట్టి షేర్ చేయడం వలన ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. నేను ఈ వీడియో కన్నా లైక్స్, షేర్స్, కామెంట్స్ బాగా వస్తాయని అనుకుంటున్నానండి. Thank you so much. చూడండి, మనము నూనెను కాచుకున్నప్పుడు ఇలా నురగ వస్తుందండి. ఈ ఆకులలోని పచ్చిదనము ఉంటుంది కదా, దాని ద్వారా కూడా నురగ ఎక్కువ వస్తుంది. అందుకే మంటను హైలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలండి.
హైలో పెట్టుకుంటే ఆకులు అవన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మాడిపోతాయి. సిమ్లో పెట్టి కాచుకుంటేనే వాటి నుంచి వాటిలో ఉన్న పోషకాలన్నీ నూనెలోకి దిగుతాయండి. మనము ఇలా సిమ్లో పెట్టి నిదానంగా నూనెను కాచుకుంటేనే నురగ అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. నురగ మొత్తము పోయే వరకు ఇలాగే సిమ్లో పెట్టి కలుపుతూ కాచుకోవాలండి. చూసారండి, నురగ తగ్గిపోయి నూనె చక్కగా కాగిపోయింది. అంతే అండి, ఇలా కాగిపోతే స్టవ్ కట్టేసి ఈ నూనెను చల్లారనిద్దాము. నూనెను బాగా చల్లారిన తర్వాత ఒక జాలి గిన్నెలో వేసుకొని నూనెను సపరేట్ చేసేసుకుందామండి. ఈ హెయిర్ ఆయిల్ను ఎలా పెట్టుకోవాలంటే మనము తలకి పోసుకునే రోజు జుట్టుకి బాగా పైనుంచి కుదుర్ల నుంచి చివరి వరకు అప్లై చేసుకోవాలండి. ఒక half an hour one hour ఉంచి తల స్నానం చేసుకోవాలి. కంపల్సరీ రెండు సార్లు అయినా వారానికి రెండు సార్లు ఈ నూనెను తలకు అప్లై చేసుకోవాలండి. మీకు ఒక మంచి టిప్పు చెప్తానండి. మీకు ఓపిక ఉంటే ఈ పిప్పిని కూడా పడేయకుండా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ పిప్పిని కూడా తలకి మాస్క్లా అప్లై చేసుకోవాలండి. ఒక వన్ అవర్ తర్వాత తల తల స్నానం చేయండి, చూడండి మీరే చెప్తారు, జుట్టు మంచి సిల్క్గా తయారవుతుందండి. ఇంకా ఈ పిప్పిని ధూప్ స్టిక్స్ చేసినప్పుడు ఎలా వాడుకోవాలి అని నేను వీడియో కూడా అప్లోడ్ చేశానండి, అది ఒకసారి చూసేసేయండి. అంతే అండి, తమలపాకుల natural hair oil రెడీ అయిపోయింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.